అరే కేశవా, ఎక్కడరా ఇక్కడ బానిసను విక్రయించుచున్నది?
అయ్యా బ్రాహ్మణోత్తమ, ఇచ్చటనే మందభాగ్యుండనైనా నేనే బానిసను విక్రయించున్నాడనయ్యా.
మరి నీవెవండవో ముందు చెప్పవయ్యా.
నేనేమండనేనే మీకేమయ్యా?
అదేమిటో ఈ పేరు చెప్పుటకే సందేహించుతున్నావు. మరి ఈ కాంతనెక్కడైనా దొంగలించితివాడేమైనా?
దొంగతనమున దొరతనమున భాగ్యవంతునకేనైన బాధ లేదు. పెన్నిధి పెన్నిధి అదృష్టమున నిరుపేదవాని కప్పిను. అది దొంగ సమ్మనుటకు, అది దొంగ సమ్మనుటకు అప్పురమ్మ.
అదృష్టము చేత నీకు ఈ కాంత లభించినది అంటావు, బోయవానికి రామచిలుక లాగున. మరి నీ పేరు చెప్పరాదు?
అవునయ్యా, అదృష్టము చేతనే లభించినది. నేను హరిశ్చంద్రుడను. ఏమ్మా, నా భార్య చంద్రమతి అయ్యా, చంద్రమతి.
హరిశ్చంద్రుడు అంటే ఆ విశ్వామిత్ర మహర్షికి అప్పుపడితేనే నడిచినది నీవేనటయ్యా?
అవునయ్యా,
తపోధరుడైన నీవు ఆ మునికెట్లు రుణపడితేవయ్యా?
నా రాజ్య సర్వస్వము ధారపోయినప్పుడు మున్ను యజ్ఞార్థమై ఇచ్చిదనన్న ధనము ముందుగా నిరూపింపలేకపోవటం వలన
ఇందుకు పత్రములు కానీ సాక్ష్యములు కానీ ఏమైనా కలవా?
సత్యశీలమనే పత్రము మా ఉభయుల చిత్తములే సాక్ష్యములు మహాత్మా.
ఓరి అమాయకుడా, పత్రములు సాక్ష్యములు లేని అప్పునకు నమ్మి నిక్షేపము లాంటి ఇల్లాలి నమ్ముకొనుచున్నావా? ఇదిగో అబ్బాయి, నాకు ఉపాయం తోసినది. నన్ను ఆ విశ్వామిత్ర మహర్షి వద్దకు తీసుకుని పోయి ఈ సొమ్ము నీకేవలసినది కాదు అని వాదింపు. నేను నీ తరపున న్యాయవాదత్వము కైకొని రాయి గుర్తుచూ వాదించదు. ఎక్కడికి రా? నీ నెత్తి మీద కొట్టుకో. రాయి అంటే రాయి కాదురా, వాదించడం.
అయ్యా, దారిన పోయేవాడికి లేని అప్పులను తలంగట్టులను,
ఓహో,
వసూలు కాని బాకీలను వసూలు చేయటంలోనూ
ఆహాహాహా.
నన్ను మించిన వారు ఈ కాశికాపురంలో లేరయ్యా. మారు మాట్లాడక బయలుదేరవయ్యా, బయలుదేరు బయలుదేరు.
రాజా, నీకిప్పుడు సహాయ సంపత్తు కూడా లభించినదయ్యా.
రండి వెళ్దాం.
నా మాట వినక రావయ్యా.
నక్షత్రేశ్వర, నాకెవరి సహాయం అక్కర్లేదు.
రండి వెళ్దాం.
ఆ మహానుభావునికి ధర చెప్పుమయ్యా.
అయ్యా,
ఏమయ్యా?
తమ నామధేయము తెలుసుకునవచ్చునా?
ఆగండి, మా ఊళ్ళో ఒకళ్ళ పేరు ఒకళ్ళు చెప్పుకో. మా గురువు గారి పేరు నేను చెప్తా.
ఏ
ఈ కాశీపురంలో, ఈ కాశీకాపురంలో మా గురువు గారిని కాలకౌశిక శాస్త్రి వారు అంటారు.
ఓహో, మరి తమ నామధేయము?
కాశీకాపురం ఏంట్రా, అన్ని చోట్ల.
మా గురువు గారు చెప్తారు.
ఇదేమి విచిత్రము?
నా ప్రియ శిష్యుడు కేశవం.
కే శవం.
ఏమయ్యా,
అదే మీ గురువుగారే అంటిరయ్యా,
నన్నేదో ముద్దుగా పిలుచుకుంటాడు ఆయన.
అవునయ్యా, నేను ముద్దుగా పిలుచుకున్న పేరు చెప్పానయ్యా, కేశవ శాస్త్రి.
కేశవ శాస్త్రి. అయ్యా ప్రణామములు. మరి ధర చెప్పమందురా?
మన ముగ్గురం ఒక గూటి పక్షులమే కనుక ధర సరళించి చెప్పావనుకో, ఇంటి దగ్గర మంచి భోజనం, మంచి సంభావన.
కనుక ఓహో,
ఆచితూచి చెప్పు. అబ్బా
అటులనే మహాత్మా. అయ్యా విప్రోత్తమ, ధర చెప్పుతున్నాడు వినుము. దళతావలంబపై బలవంతుడక్కరుండు నిలచి
నిలచి
పైకెల్రతనంబెల్తటి అంతటి ధమ్మ ధంగమ అది వరకొనువా.
ఆగు నాయన మహానుభావ, నీ ధరను పాడుగాను మా గురుగారు మర్చిపోతాడు.
ఏమైనదయ్యా, ఏమైనది? అయ్యయ్యో, ఇది ఏమి రుగ్మగత?
గురువుగారు, ఓ గురువుగారు, నేను ఇంటి దగ్గర అమ్మగారు ఏమని సమాధానం చెప్పడు. గురువుగారు, గురువుగారు,
అయ్యయ్యో అయ్యయ్యో, ఏమైనదయ్యా? అయ్యో,
మా గురువుగారు ఇప్పుడు ఉన్నారు.
ఉన్నారా? ఆహా,
ఇప్పుడు ఒక తాత్కాలం చూపిస్తారు. గురువుగారు అమ్మగారు వస్తున్నారు.
ఓహో,
అరే కేశవ,
మీ గురువు గారు ఆయపట్టు మీ అమ్మగారి వద్ద ఉన్నదన్నమాట.
అరే కేశవ, ఏమి జరిగిందిరా?
అయ్యా గురువు,
ఇక్కడ
ఏమి జరగడం ఏంటండి? ఇతగాడు కూడా మన గుడి పక్షి అని చెప్పానా?
చెప్పాము.
చెప్పినా ఎనాడా? ధర చెప్పబోయా అంటే ఆకాశాన్ని అంత ధర చెప్పాడు. మనం ఏం చేద్దాం గురుగారు ఇంకా?
అయ్యా నక్షత్రేశ్వర,
ఏమయ్యా?
ఏమి
మనం ఒక గూటి పక్షులం అని చెప్పినాము.
చెప్పాను ముందే,
అయినను
ధర కాస్త ఆచితూచి చెప్పవయ్యా అని చెప్పినాము.
మంచి సంభావన మంచి భోజనం కూడా.
అయినను
అది చెబితేనే ఎంత కుయ్యో అని ఊదావే.
అమ్మో
ఆ మొక్క మేము ముందు చెప్పకపోయినట్లయితే ఒరే కేశవా, చెప్పినను.
చెప్పినను చెప్పకపోయినను ధర అంతే అయినయ్యా.
అమ్మో
ఒరే ఇదేమి సౌకర్యం కాదు కానీ మనం పోదాం పద.
వెళ్దాం
ఆహా, మరి పంచాంగము కట్టగా వచ్చిన ఓహో,
పంచాంగపు కట్టంట్రా.
రా. మా గురుగారి పంచాంగాన్ని ఆక్షేపిస్తావా బడవా?
అరే కేశవా,
మా గురుగారి పంచాంగాలు ఎన్ని తద్దినాలు పెట్టింది, ఎన్ని కాపురాలు తీసింది.
తద్దిరాలు
కాపురాలు తీయటం ఏంట్రా?
కాపురాలు తీసింది.
కాపురాలు పెట్టి తీయటం ఏంట్రా?
ఏమయ్యా మచ్చుకి తెలుపుము.
నీకు కూడా ఒక ముహూర్తం ఏమన్నా పెట్టించాం వద్దా?
అయ్యయ్యా చాలు చాలు, మాకేమీ అవసరం లేదు.
మన వాయవారపు జోళం చూసి ధనహీనుల కింద లెక్క కడుతున్నాడు. దాసిని పంపి మందని నుంచి పంపేద్దాం.
ఏమయ్యా, మా ఆయవారపు జోలి చూసి మమ్మల్ని ధనహీనులుగా ఎంచినావు కాబోలు.
ఏమయ్యా?
ధనమిచ్చేస్తాను, దాసిని పంపివేయము.
సరియే రాజా, సమ్మతమే కదా. అయ్యో అమాయకుడా, సరియే నేను ధనమందుకుని వత్తును, నీవి విశ్వేశ్వరుని దేవాలయ దుండము. ఎవరయ్యా మీరు ధరనిచ్చేవారు?
కేశవా,
గురువుగారు మీ అండ చూసుకొని, ఇక్కడ వాళ్ళ అండ చూసుకొని అతగాడు నన్ను మాటలు నా పక్క తీసుకెళ్ళి నన్ను కొట్టడుగా గురువు గారు.
కొట్టలే, నేను చెప్పాను మంచోడు. మనం మనం ఒక గూడి పక్షులు తీసుకెళ్ళి డబ్బులు ఇచ్చి పంపించు. దాసి పద మరి.